వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ jagan nellore పర్యటనలో చేసిన వ్యాఖ్యలపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే టీడీపీ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. గురువారం నెల్లూరులో విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తన బ్రాండ్ ఇమేజ్ తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని ప్రశంసించారు. అలాంటి సీఎంను అభినందించకున్నా పర్లేదు గాని ఆయనను శాపనార్థాలు పెడుతున్నారని కోటంరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో హెలికాప్టర్ వద్ద తోపులాట జరిగితే పోలీసుల వైఫల్యం అంటూ ప్రభుత్వంపై నిందలు వేశారని గుర్తు చేసుకున్నారు. జగన్ chandrababu ను బావిలో దూకమని అనడంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగనే బావిలో దూకాలని కోటంరెడ్డి పేర్కొన్నారు. జగన్ పర్యటన సందర్భంగా హెడ్ కానిస్టేబుల్ చేయి విరగొట్టారని, ప్రభుత్వ ఆసుపత్రి గోడను సైతం కూలగొట్టారని కోటంరెడ్డి తెలిపారు. నడి రోడ్డుపై ధర్నాలకు దిగారని పేర్కొంటూ వీరందరిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఆయన సూచించారు. అలా అయితేనే ఈ తరహా ఘటనలు పునరావృతం కావని ఆయన స్పష్టం చేశారు. జగన్ వెంట ఉన్న అనుచర గణం వ్యవహరిస్తున్న తీరును ఈ సందర్భంగా కోటంరెడ్డి ఎండగట్టారు. చర్యకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని వారికి సూచించారు. గత 5 ఏళ్లు అధికారంలో ఉండి అన్ని వ్యవస్థలను నాశనం చేశారంటూ వైఎస్ జగన్ పై మండిపడ్డారు. జిల్లాలో వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులకు తాము తప్పకుండా సమాధానమిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ ను అన్ని రంగాల్లో పరుగులు పెట్టిస్తున్నారని సీఎం chandrababu నాయుడిని ఎమ్మెల్యే కోటంరెడ్డి ప్రశంసించారు. సీఎం chandrababu పై విమర్శలు చేసే ముందు వైఎస్ జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. గత 5 ఏళ్లలో టీడీపీ సీనియర్లపై అక్రమ కేసులు పెట్టి వేధించారని గుర్తు చేశారు. గతంలో అక్క అన్న అంటూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతుల చుట్టూ తిరిగిన జగన్ ఆ తర్వాత వారిపై ప్రసన్న కుమార్ రెడ్డి తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినప్పుడు అతడికి వెనకేసుకుని రావడాన్ని ప్రశ్నించారు. జగన్ కు ఇంగిత జ్ఞానం ఉంటే సీఎం chandrababu కు, నెల్లూరు జిల్లా ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై జగన్ మైనింగ్ ఆరోపణలు చేయగా వైఎస్ రాజారెడ్డి సైతం మైనింగ్ చేశారని జగన్ కు కోటంరెడ్డి గుర్తు చేశారు. గతంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీ పార్టీకి చేసిన సహాయాన్ని మర్చిపోయావా అంటూ జగన్ ను కోటంరెడ్డి సూటిగా ప్రశ్నించారు.